జై శ్రీరామ్. హనుమత్ ఆరాధన యొక్క రక్ష యొక్క ఉపయోగాలు, నవగ్రహాల యొక్క ఉపయోగాలు చక్కగా వివరించారు. తెలుసుకునే ప్రయత్నం చేయండి.
ఎంతో కొంత దైవారాధన చేయాలి. ఎందుకంటే దైవారాధన చేస్తేనే మనం ఫలితం పొందగలం. మానవుడు అన్నవాడు ప్రతి వాడికి కష్టం వస్తుంది. కష్టాన్ని కలిగించే భగవంతుడు గుర్తు చేసేవాడే భగవంతుడు. ఎందుకంటే మానవుడికి కష్టాలు సంప్రాప్తం చెయ్యి, ఎందుకంటే భగవంతుడు విడవక వారు నా దగ్గరికి వచ్చి ఖచ్చితంగా పూజ చేస్తాడు, వారికి ఎంతో కొంత నేను ఫలితాన్ని ఇవ్వాలి అనేది ఈ హనుమత్ వ్రతంలో ప్రప్రథమంగా ఈ యొక్క ఆదిత్యాది నవగ్రహాలు. ఎందుకంటే జన్మ జాతక విషయంలో మనం పుట్టిన దగ్గర నుంచి మరణాంతరము కూడా ఈ జాతకం అనేది ఉంటుంది. ఈ జాతకం ఏర్పడిన తర్వాతే మానవుడు ఎలా తిరుగుతాడు అనేది ఉంటుంది. మనం నడుస్తున్నామని మన భ్రమ, కానీ మనం నడవట్లేదు, జాతకం మనం నడిపిస్తుంది.
అది.
అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జాతకవశాత్తు గోచారవశాత్తు ఏ ఏ గ్రహాలైతే ఎటువంటి స్థానాల్లో ఉంటాయో శుభసూచకమానంగా, అలాగే ఈ యొక్క కాలచక్రాన్ని కూడా ఈ యొక్క మనం కార్యక్రమంలో ఇవాళ మనం కూర్చున్నాము. ఇందాక చెప్పినట్టుగా కూర్చున్నాము అంటే మన పూర్వీకులు మనకిచ్చిన ఎంతో కొంత దైవానుగ్రహం. ఆ దైవానుగ్రహం వల్లే ఇవాళ మనం ఈ వ్రతంలో కూర్చున్నాం. మీకు ఇందాక చెప్పినట్టుగా సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజంచకారయే సూర్య ధ్యాన ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. మనకి నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు. ప్రప్రథమంగా సూర్యుడు. ఈ సూర్యుడు ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం భాస్కరాదిచ్చే. ఆరోగ్యం బాగుండాలి అంటే భాస్కర ఆరాధన చెయ్యాలి. ఎందుకంటే ప్రప్రథమంగా మనకి ఎంత ఐశ్వర్యం ఉన్నా ఆరోగ్యం ఉండాలి, అవునా కాదా? అంతే కదా. ఎంత ఐశ్వర్యం మనం మూటగట్టేసుకున్నా ఆరోగ్యం అనేది ఉండాలి, ఉంటేనే ఐశ్వర్యం కూడా వస్తుంది. అందుకని ఈ యొక్క ఆరోగ్యాన్ని ఇచ్చే భాస్కరుణ్ణి మనం ఆవాహన చేసుకున్నాం నవగ్రహాల్లో. అలాగే రెండో గ్రహానికి వచ్చేసరికి చంద్రుడు. ఈ చంద్రుడు మనశ్శాంతి కారకుడు. మనం ఎంత ఉన్నా కూడా మనశ్శాంతి లేదనుకుంటాం. ఈ మనశ్శాంతిని ప్రసాదించేవాడు చంద్రుడు. అందుకే చూడండి, తెల్లగా చంద్రుడు ఉంటాడు. అంటే మన మనస్సు కూడా అంత ప్రశాంతతగా ఉండాలని చెప్పి ఈ చంద్రుడిని మనం ఆవాహన చేసుకున్నాం. అలాగే మూడో గ్రహానికి వచ్చేసరికి కూడా అంగారకుడు. ఈయన ఎటువంటి స్థితి కలిగిస్తారు? ఒకటి రోగాన్ని, అలాగే అప్పుల్ని.
అప్పుల బాధలు కూడా తొలగించేవారే ఈ అంగారకుడు. రోగాన్ని నాశనం చేయాలన్నా అంగారకుడు. అందుకనే అంగారకుడు ఇంకొకటి భూమికి సంబంధించిన కారకుడు కూడా అంగారకుడు. అందుకనే ఆయన కూడా మనం ఆవాహన చేసుకున్నాం. అలాగే నాలుగో గ్రహానికి వచ్చేసరికి బుధుడు. ఈ బుధుడు సత్ప్రవర్తన బుద్ధిగా కలిగించాలి. ఎందుకంటే ఎంత చదువు చదువుకున్నా ఆ చదువుకి ఏ కాలంలో ఉపయోగపడాలో ఆ కాలంలో ఉపయోగపడేవాడు బుధుడు. అయ్యో చేసేసిన తర్వాత ఇలా చేసేమని అనుకోవడం వేరు. అదే ముందుగా మనం తెలివితేటలుగా ఆ బుధుడిని మనం చేసుకుని అప్పుడు అనుకోవడం వేరు. అలాగే బుధుడిని మనం ఆవాహన చేసుకున్నాం. అలాగే ఈ బృహస్పతి, బృహస్పతి దేని కారకుడయ్యా? మంత్రాన్ని, చక్కటైనటువంటి పుత్ర సంతానికాన్ని కలిగించేది కూడా ఈ బృహస్పతి. అలాగే వారికి వాక్ చాతుర్యం రావాలన్నా కూడా ఈ బృహస్పతి అనుగ్రహం ఉండాలి. అందుకనే జన్మ జాతక విషయంలో గురువు బలం ఉందనుకోండి, వాడు చదవలేని వాడు కూడా తప్పకుండా పరీక్షలో ఉత్తీర్ణత స్థానం పొందగలుగుతాడు. గురుబలం జాతకంలో తప్పనిసరిగా పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. గురుబలం ఏర్పడితే వాడి చదువు ఇంకా మనం అనుకుంటున్నాం వాడు చదవట్లేదని, కానీ ఆ భగవంతుడు ఆ గురుగ్రహం ఖచ్చితంగా వాడికి ఉండుంటే ఖచ్చితంగా ప్రయోజకుడు అవుతాడు వాడు. గురువు బలం అంత బలంగా ఉంటుంది. అందుకని ఆ బృహస్పతిని ఆవాహన చేసుకున్నాం. అలాగే శుక్రుడు, శుక్రుడిని ఆవాహన చేసుకున్నాం. శుక్రుడు దేనికయ్యా అంటే కలత్ర కారకుడు. కలత్రము అంటే ఏమిటి? భార్య భర్తల మధ్య అన్యోన్యం, దాంపత్య సుఖ జీవనం సాగించేవాడు శుక్రుడు. శుక్రుడు అనుగ్రహం ఖచ్చితంగా మానవుడికి ఉండాలి. ఎందుకంటే నేను ఇక్కడ పని చేస్తున్నాను, ఆ పని భార్యతో చెప్పాలి ఖచ్చితంగా. భార్య అనుకుంటేనే మనం ఏ పనైనా చేయగలం ఈ రోజుల్లో, అవునా కాదా చెప్పండి. లేకపోతే ఖచ్చితంగా కళత్రక దోషాలు వస్తాయి. ఈ కళత్ర దోషాలు రావడం అంటే ఏంటి? భార్యాభర్త సమచూతనమైన ఒక ఆలోచనలో ఉండాలి. శుక్రుడు ఖచ్చితంగా శుక్రుడు అనుగ్రహం ఈ యొక్క జన్మ జాతకంలో కూడా ఈ యొక్క శుక్రుడు అనుగ్రహం ఉండాలి. అలాగే శనీశ్వరుని ఆవాహన చేశారు. ఏడో గ్రహానికి వచ్చేసరికి శనీశ్వరుడు. మనం అనుకుంటాం చాలా పూజలు చేస్తున్నామండి, నాకు శనే దరిద్రంగా ఉన్నాడు అంటాం. కానీ చాలా తప్పు మాట అది. ఎందుకంటే శని మన జాతకంలో వచ్చేటప్పుడు మంచి చెయ్యకపోయినా వెళ్ళేటప్పుడు మంచి చేస్తాడు.
మనం అనుకుంటాం జాతకవశాత్తు గోచారవశాత్తు కూడా మనకు ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, జన్మశని కానీ, వ్యయ శని కానీ దేంట్లో ఉన్నా కూడా శని ఖచ్చితంగా మంచి చేస్తాడండి. ఎందుకంటే శని ఉన్నాడు అంటే ఖచ్చితంగా వాడు ఇద్దరు ఆరాధన చెయ్యాలి. ఒకటి ఈశ్వరుణ్ణి, ఇంకొకటిని ఇంకొకటి ఎవరో చెప్పండి,
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామిని ఆరాధన చెయ్యాలి. చేస్తేనే సమఫలితంగా ఇచ్చేవాడు శని. ఈ శని కూడా ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ మనం ఆరాధన చేయడం వల్ల ఎంతో కొంత మనకి శని ప్రభావం కలగకుండా ఉంటుంది. అందుకనే శని మనకి ప్రాణ దోషాలు కానీ, అపమృత్యు దోషాలు కానీ, అలాగే ఈ యొక్క ప్రాణ అపమృత్యు ఇవన్నీ కూడా పోగొట్టేవాడు శని. అలాగే ఎనిమిదవ గ్రహం రాహు.
ఎంత టైం పడుతుంది? ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి వచ్చేస్తాను రెండు నిమిషాలు.
ఈ రాహువు ఏం చేస్తాడయ్యా అంటే నేత్రానికి సంబంధించిన బాధలు, అలాగే చర్మ సంబంధిత వ్యాధులు అన్నీ కూడా నిర్మూలించేవాడు రాహు.
అది మళ్ళీ ఆవిడ ఎక్కడికైనా వెళ్ళిపోద్ది, అది తీసుకుని వచ్చేస్తాను. ఉండు, తీసుకుని వచ్చేస్తాను రెండు నిమిషాలు.
అలాగే వీళ్ళిద్దరూ కూడా ఛాయాగ్రహాలు. మన కాళహస్తీశ్వరంలో చూస్తే ఈ ఇద్దరు కూడా రాహుకేతువులకి పూజ చేస్తారు, ఛాయాగ్రహాలు వీళ్ళు. అందుకనే ఈ రాహువుకి నేత్ర సంబంధిత వ్యాధులు ఏవైనా కూడా నిర్మూలించేవాడు ఎవరయ్యా అంటే ఈ రాహు. అలాగే కేతువు. కేతువు వచ్చేసరికి ఏంటయ్యా అంటే వాడి జ్ఞానాన్ని బాగా ఉందండి, మా అబ్బాయి చాలా బాగా చదువుతాడండి అని మనం అనుకుంటాం. కానీ వాడు దాంట్లో ఉన్న సముచిత పాలన ఏది అవసరమో అది చదవడు, వేరే దాని మీద దృష్టి పెడుతూ ఉంటాడు. అంటే ఈ అజ్ఞానాన్ని పోడించే జ్ఞాన జ్యోతిని వెలిగించేవాడు కేతు. అర్థమైందమ్మా? ఈ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమైన జ్యోతిని వెలిగించేవాడు కేతు. అందుకనే కేతువుని ఆరాధన చేశాం. అలాగే ఇంద్రాది అష్టదిక్పాలకులు. ఎందుకంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నామంటే పునాది గట్టిగా ఉండాలి. ఒక పూజ చేస్తున్నామంటే వీళ్ళందరితో పాటు వాళ్ళందరినీ కూడా మనం ఆవాహన చేసుకుంటాం. చేసుకుని మధ్యలో కలశని మనం ఆవాహన చేసుకుంటాం. ఈ కలశ ఎటువంటి అంటే ఆ దాంట్లో వచ్చి మనకి ఆంజనేయ స్వామి వారు కూర్చున్నట్టుగా భావన చేసుకుంటాం. నిజంగా ఆంజనేయ స్వామి వారు వస్తే మనం ఉండం, మీరు ఉండం, ఎవరు ఉండం మామూలుగా. అందుకని యద్భావం తద్భవతి. మనం ఏ భావనాతీతంతో పూజ చేస్తున్నామో ఆ భావనాతీతంగా అక్కడ మన స్వామి కనిపిస్తారు, ఖచ్చితంగా కనిపిస్తారు. ఎందుకంటే ఇంతమంది దేవతల్ని మనం కూడా ఆరాధన చేశాం.